మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో ఉన్నటువంటి సబ్బండ వర్గాలకు, ప్రజా సంఘాలకు, అన్ని రాజకీయ పార్టీలకు విన్నపం చేయనదేమనగా, గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో మరి ఈ నెల 7న ట్యాంకు బండుపై 1000 గొంతులు 1,00,000 డప్పులు మహాప్రదర్శనను విజయవంతం చేయడం కొరకు జవహర్ నగర్లో ఎల్లుండి 4వ తారీఖు మంగళవారం నాడు మినీ ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ఈ ర్యాలీ ఫైరింగ్ కట్ట బాలాజీ నగర్ నుండి ప్రారంభమై చౌరస్తా, చెన్నాపురం చౌరస్తా మీదుగా అంబేద్కర్ నగర్ వరకు జరుగుతున్నది. కావున ఇట్టి కార్యక్రమానికి అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు, నాయకులు, లీడర్లు, కార్యకర్తలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని మరి ఎస్సీల రిజర్వేషన్ల వర్గీకరణకు మద్దతుగా సంఘీభావం తెలిపి ఈ యొక్క ర్యాలీలో పాల్గొనవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.